మల్బెరీస్, వైట్ మల్బెరీస్ అన్నమాట. దీన్ని ఏంటంటే షెహతూత్ అని కూడా అంటుంటాం మనము, కేవలం తూత్ అనే కాదు. బాడీలో ఎక్కడెక్కడైతే ఈ స్టోన్స్ అలాంటివి ఉంటాయో వాటిల్ని ఓపెన్ అప్ చేసి వాటిల్ని బ్రేక్ చేయడంలో కూడాను ఇది చాలా చక్కటి హెల్ప్ చేస్తుంది. అందుకే లివర్లో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉంటే కనుక మల్బెరీస్ కూడా చాలా వండర్ఫుల్ ఫ్రూట్ అనమాట వాళ్ళకి. ఏవైతే మీకు లోపల లుండలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడాను ఓపెన్ అప్ చేసి చక్కగా ఫ్రీ మోషన్ అయ్యేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట అది. అలాగే ఇదేంటి మురత్తిబ దమాగ్ అంటే ఎవరికైతే డ్రైనెస్ ఉంటుందో బ్రెయిన్లో, అంటే విపరీతంగా తలనొప్పితో బాధపడుతూ ఉంటారో, మాటి మాటికి విపరీతమైన ఎండ వల్ల కావచ్చు, లేదంటే కనుక ఎక్కువగా వాటర్ తాగకపోవడం వల్ల కావచ్చు, సో అలాంటి లంగ్స్ దెబ్బతినకుండా వాటిని స్ట్రెంగ్తన్ చేయడానికి ఏదైనా జ్యూస్ ఉంది అంటే కనుక అది ఈ తూత్ సిఫాత్ కానీ తూత్ సియాగ్ జ్యూసెస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా హెల్ప్ అవుతుంది.